అశోక్ గౌడ్ నాయకత్వం, అశోక్ గౌడ్ నాయకత్వం. ఏ గుర్తు మంచిది?
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వేడెక్కుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ సర్పంచులుగా పోటీ చేసే అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహించుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం బొంగాని అశోక్ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చొని ప్రజలు ప్రజల్లోకి వెళ్తున్నారు. పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. అంటే ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఏమంటున్నారన్న విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నా నమస్కారం.
అన్న, గత వారం రోజులుగా ప్రచారం చేస్తున్నట్లు తెలిసింది, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మరి?
మాకు ప్రజలందరూ సుపరిచితులే. గ్రామంలో ఈరోజు సర్పంచ్ గురించి, ఎలక్షన్ గురించే మేము ముందుకు రాలేదు. ఖచ్చితంగా ఏ చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాల నుంచైనా మొదటి నుంచి ఉన్నాం మేము. పది పదిహేను సంవత్సరాల నుంచి విలేజ్లోనే ఏ చిన్న చిన్న కార్యక్రమాలలో, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి దాంట్లో పాల్పంచుకుంటున్నాం, ఆపదల సంపదలలో. అందుకే ప్రజల పూర్తి మద్దతు నేనున్నా. ప్రజలు పూర్తిగా నాకు, గ్రామ ప్రజలందరూ పూర్తిగా నాకు సపోర్ట్ అవుతారని నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా వాళ్ళ మద్దతుతోనే నేను ముందుకెళ్తున్నా.
అంటే మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? అంటే ఇంతకుముందు ఏమైనా అధికారికంగా పదవులు చేసిరా?
ఇంతకుముందు ఒకసారి ఉప సర్పంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా మనం ఉప సర్పంచ్ అని కాకుండా ఏ పదవి లేకపోయినా సరే, ఏ ఏది లేకపోయినా సరే, ఎక్కడ ఆపదున్నా కానీ ఖచ్చితంగా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ పోయి ప్రజలలో అందుబాటులో ఉండి ప్రజలకు దగ్గర సేవ చేసే గుణం మా దగ్గర ఉంది. అందరికీ ఆ గుణంను నమ్మి నచ్చి నా ఎంబడి వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు
అంటే గ్రామంలో పెద్ద ఎత్తున మహిళలతో ప్రచారం నిర్వహిస్తారు. అంటే ఓట్లను ఏమని అడుగుతారు, ఎలాంటి హామీలు ఇస్తారు మీరు?
ముఖ్యంగా ఈ స ఈ సందర్భంలో గవర్నమెంట్ స్కూళ్ళు అన్నీ మూతపడే అవకాశాలు ఉన్నాయి పల్లెటూళ్ళలో. ఈ మోడల్ స్కూల్ అయితేనేమి, వేరే కస్తూర్బాలు అవి అచ్చుట్ల పల్లెటూళ్ళలో స్కూల్ బంద్ అవుతున్నాయి. ఈ మా స్కూల్లో ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు ఏడో తరగతి ఉన్నప్పుడే రెండు వందల ఎనభై మంది ఉండ్రి. ఇప్పుడు ఆ ఇరవై ఎనిమిది మంది ఒక స్కూల్లో ఇరవై మంది, ఒక స్కూల్లో ఇరవై ఎనిమిది మంది ఉండే ఉండే అవకాశాలు ఉన్నాయి. స్కూల్ అంతస్తు భవనాలు అయితే బాగున్నాయి, మంది లేరు. దాని గురించి నేను శ్రద్ధ వహించి ఖచ్చితంగా ఒక మన స్ట్రెంత్ ఉంటేనే గవర్నమెంట్ నుంచి టీచర్లు వస్తారు కాబట్టి ఆ స్ట్రెంత్ను పెంచి పెంచుకుంటూ ఇప్పటి వరకు టెంపరీగా ప్రైవేట్గా ఉపాధ్యాయులను నియమించి ఖచ్చితంగా వారికి జీతభత్యాలు కూడా చెల్లించి ఖచ్చితంగా అభివృద్ధి చేద్దామని నా ఆలోచన మొదటి వరకు.
అంటే బోయినపల్లి మండలంలో ఎక్కడా లేని విధంగా మీ స్తంభంపల్లి గ్రామంలో ఎక్కువ మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎంతమంది పోటీ చేస్తారు, మీ గుర్తు ఏంటి అసలు?
నా గుర్తొచ్చేసి రిమోట్ టీవీ రిమోట్ గుర్తు ఎనిమిది. ఇప్పుడు జనరల్ స్థానం ఇది అన్రిజర్వ్డ్. కాకపోతే దాంట్లో అందరికీ అవకాశం ఉంది, రాజ్యాంగ ప్రకారం అవకాశం ఉంది కాబట్టి అందరూ పోటీ చేస్తున్నారు. పోటీ చేసిన వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మధైర్యంతో పోటీ చేస్తున్నారు నేను అనుకుంటున్నా. నేను కూడా నా ఆత్మధైర్యంతో నా ప్రజల మద్దతుతో సంపూర్తిగా నేను పోటీ చేస్తున్నా.
అంటే బొంగాని అశోక్ అన్న పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుండు, మరి సర్పంచ్గా గెలిచిన తర్వాత హామీలను మర్చిపోతాడా, నెరవేర్చుతాడా?
నేను తప్పకుండా ప్రజలలో ఉండేటోన్ని, ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేందుకు ప్రయత్నిస్తా. ఖచ్చితంగా ఈ మొదటి హామీ అయితే ఇప్పుడే నేను నా సొంతంగా చేద్దాం అనుకున్నా కాబట్టి అదైతే నెరవేర్చుడు పక్కా. ఈ మిగతాయి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వంతో కూడా మాకు బండి సంజయ్ గారితో సత్సంబాలు ఉన్నాయి. అతని ద్వారా కూడా విలేజ్ అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నా. ఇంతకుముందు కూడా ఒక బండి సంజయ్ గారు ఒక ఐదు లక్షల సీసీ రోడ్డు వేయడం జరిగింది. స్కూల్ పిల్లలకు కూడా సైకిల్ ఇవ్వడం అయితేంది, టెన్త్ విద్యార్థులకు ఫీజులు కట్టడం అయితేంది. ఇంకా కూడా మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ప్రత్యేకంగా అన్ని స్కూళ్ళ గురించి హామీ ఇచ్చి ప్రతి ఒక్కటి అభివృద్ధి చేద్దాన్ని నాకు మాట చెప్పడం జరిగింది. ఆ మాట కూడా ముందటికి వెళ్ళడం అవుతుంది. మా ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన దగ్గర కూడా అందరితో కలిసి పనిచేసి విలేజ్ని అభివృద్ధి చేద్దామని నాకు ఉంది ఆలోచన.
అంటే సర్పంచ్ అభ్యర్థిగా మీరు ప్రచారం చేస్తారు, ప్రధానంగా ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు తీర్చాలని మీ మీకు వినతులు వస్తున్నాయి?
ఈ గ్రామంలో దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తయినాయి. ఇంకొక thirty percent twenty five percent ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలని అంటున్నారు. ఖచ్చితంగా సీసీ రోడ్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. చిన్న చిన్న లింకు రోడ్లు ఉన్నాయి, ఆ లింకు రోడ్లను కూడా పూర్తి చేద్దామని మేము అనుకుంటున్నాం. మెయిన్గా ఇంకొకటి ఊళ్ళో కోతుల సమస్య ఎక్కువ ఉంది. కోతుల సమస్య గురించి కూడా తప్పకుండా మేము ఆలోచించి వాటిని కూడా ఊరికి వెళ్ళి పారదోలే విధంగా మేము చేయాలనుకుంటున్నాం.
అంటే చివరిగా మీ స్తంభంపల్లి గ్రామస్తులకు బొంగాని అశోక్గా సర్పంచ్ అభ్యర్థిగా ఏం చెప్తారు మీ రిమోట్ టీవీ రిమోట్ గురించి?
గ్రామ ప్రజలారా, అందరూ నన్ను టీవీ రిమోట్ గుర్తు, నా గుర్తు, నా పేరు బొంగాని అశోక్ గౌడ్. తప్పకుండా నాకు ఓటేసి గెలిపియండి. మీ ఇంటికి వచ్చి నేను పనిచేస్తా. మీరు మా ఇంటికి రావడం అనేది కాదు, మీ ఇంటికి వచ్చి నేను పనిచేస్తా. ఒక సేవకులాగా పనిచేస్తా, నాయకుల్లాగా కాదు, సేవకుల్లాగా పనిచేస్తా. చూడండి, ఆలోచించండి, ఒక్క అవకాశం ఇవ్వండి.
స్తంభంపల్లి సర్పంచ్ అభ్యర్థి బొంగాని అశోక్ అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. అయితే ఈ ప్రచారంలో కొంతమంది మహిళలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
నమస్కారం. సునీత.
గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు మరికొద్ది రోజుల్లోనే జరగబోతున్నాయి, రేపు మాపు. మరి కొంతమంది సర్పంచ్ అభ్యర్థులు బయటకు వస్తారు. ప్రధానంగా గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరేం చెప్తారు మరి సర్పంచ్ అభ్యర్థుల గురించి?
మాకు ముఖ్యంగా స్కూల్ పాఠ పాఠశాలల గురించి బాగా దాని గురించి సమస్య ఉన్నది. అది ప్రైవేటు పాఠశాలలకు పంపించడం వల్ల తొందరగా లేచి ఫీజులు కట్టలేకపోతున్నాము. దానికోసం మీటింగ్ కూడా అయినాం. అశోక్ అనేటాయనే సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న ఆయనే మొత్తం ప్రైవేటుగా డబ్బులు ఇంట్లో నుండి పెట్టి మన స్కూల్ని కాపాడుకుందాం, పిల్లలకి మంచి చదువును విద్యను అందిద్దామన్నారు. చదువుకొని నిరక్షర చదువుకొని ఉండి ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తానన్నారు. మేము సంపూర్ణంగా ఆయనను మద్దతుగా పలికినాం కాబట్టి ఆయనను సర్పంచ్గా నిలబెట్టుకున్నాం. మాకు చాలా అభిమానం. ఆయన గెలిస్తే ఇవన్నీ హామీలు నెరవేరుస్తారని మాకు నమ్మకం.
అంటే సర్పంచ్గా గెలిస్తే ఖచ్చితంగా హామీలు నెరవేరుస్తారు నమ్మకం ఉందా?
గెలవకపోయినా వస్తారు. మాకు ఇప్పుడు ఏ సమస్య వచ్చినా ఇప్పుడైనా కూడా సర్పంచ్ అభ్యర్థి నిల్చోకపోయినా కూడా ఇంటింటికి వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే నెరవేరుస్తారు.
అంటే సర్పంచ్ ఎన్నికలు అంటేనే డబ్బు పెట్టి మద్యం పెట్టి ప్రలోభ పెడతారు. మళ్ళీ మీ ఊర్లో ఎక్కువ మంది సర్పంచ్ అభ్యర్థులు నిల్చున్నారు. ఒకవేళ డబ్బు ప్రభావంతో మరి సరే మన బొంగాని అశోక్ని మర్చిపోరంటారా?
పోరు, అది అభిమానం, మనసులో అభిమానం ఉండాలి, మర్చిపోరు, మర్చిపోము, అసలే మర్చిపోము.
మర్చిపోరు.
మనసులో ఉన్నది అది స్వచ్ఛందంగా ఉన్నది కాబట్టి మేము అని చెప్పినా చెప్పకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా మేము స్వచ్ఛందంగా వచ్చినాం.
మా డాడీ బొంగాని అశోక్ గౌడ్, అతను అభ్యర్థిగా ముందుకు వచ్చిండు. అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు మేమైతే చదువుకున్నటోళ్ళం, నా చాలామంది కొంత నిరుద్యోగుల వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం మేము చెప్తుంటే కూడా మా డాడీ అర్థం చేసుకొని కొంతమంది నిరుద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఏవైతే ప్రవేశపెట్టిన కొన్ని స్కీమ్స్ కొన్ని స్కీమ్స్ ఉన్నాయో, కొన్ని కోర్సులు ఉన్నాయో వాటిలో కూడా మనం చేర్పిద్దాం. చేర్పించి వాళ్ళకు కూడా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనలాగా ఏదన్నా ఒక ఉద్యోగ అవకాశాలు కల్పిద్దాం. అలా అని మేము కూడా సపోర్ట్ చేసినాం మా డాడీకి. అంటే మేము కూడా చదువుకున్న వాళ్ళం కాబట్టి మా మా దృష్టిలో ఏముందో మేము కూడా కొన్ని కొన్ని పాయింట్లు మా డాడీకి యాడ్ చేసినాం కాబట్టి ఊరి సమస్యలతో పాటు మాలాంటి ఉద్యోగ ఉద్యోగం రాని వాళ్ళ సమస్య సమస్యలు కూడా మేము అర్థం చేసుకుంటాం కాబట్టి మా డాడీకి మేము చెప్పడం జరిగింది. అందుకనే ఆ పాయింట్ కూడా మెయిన్గా మా మేనిఫెస్టోలో మేము యాడ్ చేసుకున్నాం. అది కూడా గెలిస్తే తప్పక మా డాడీ నెరవేరుస్తారని మాకు కూడా నమ్మకం ఉంది.
అమ్మ నమస్తే అమ్మ, సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరి మీ ఊర్లే స్తంభంపల్లిలో ఏ విధంగా ఉండబోతుంది?
ఏ విధంగా ఉండబోతుందంటే అశోక్ గౌడు వారు వారు మంచి పనులు చేయబట్టి అందుకోసమని వాళ్ళ గెలుపు ఖచ్చితం. ఇక
అంటే అశోక్ గౌడ్ ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమాలు చేసిండా గ్రామానికి?
చేసిండు. చిన్న చిన్న ఏమైనా ఆపదలు అవి వస్తే కూడా వస్తాడు, చేస్తాడు.
ఓకే. అంటే ఎనిమిది మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు. అశోక్ గౌడ్ గెలిచే అవకాశం ఎంతవరకు ఉంది అంటారు?
నైంటీ పర్సెంట్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే రైట్. ఇది గ్రామ స్తంభంపల్లి గ్రామ సర్పంచ్గా ఒక అవకాశం కల్పించాలని బొంగాని అశోక్ గౌడ్ అయితే విస్తృతంగా ప్రజల్లో ప్రచారం కల్పిస్తున్నారు. ఖచ్చితంగా నన్ను ఒక సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే సంక్షేమ పథకాలను గ్రామంలో పారదర్శకంగా అమలు చేస్తానంటూ ఆయన ప్రజలను వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, స్తంభంపల్లి నుంచి.